జై శ్రీమన్నారాయణ. నిత్య పూజల కోసము చాలామంది వచ్చేసేసి అనేక పరిణామంలో ఉన్నారు. దీపారాధన ఎలా చేయాలి, భగవంతుని ఎలా పూజించాలి, నిత్య పూజలు అనేటటువంటివి ఏంటి అంటే నిత్యము భగవంతుణ్ణి స్మరిస్తూ ఏదైతే ఉంటామో దానిని నిత్య పూజలు అంటూ ఉంటాం. నిత్య పూజలో చేయాల్సినటువంటి పనులు ఏంటి, చేయకూడాల్సినటువంటి పనులు ఏంటి. నిత్య పూజ చేసేటటువంటి వారు ప్రతిరోజు భగవంతుని స్మరించేటువంటి వారు ప్రతిరోజు నిత్యముగా వాళ్ళ ఇంట్లో దీపారాధన అనేది జరుగుతూ ఉండాలి. వారింటిలో ధర్మ మార్గంలో అనేది ఎప్పుడూ నడుస్తూ ఉండాలి. అధర్మ కార్యకలాపాలు అనేటివి ఎప్పుడూ చేయకూడదు. దోషపూరితమైనటువంటి కార్యకలాపాలు ఎప్పుడూ చేయకూడదు. మోసపూరితమైనటువంటి కార్యకలాపాలు ఎప్పుడూ చేయకూడదు. వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ కూడా దీపారాధన జరుగుతూ ఉంటుందో అమ్మవారి కరుణా కటాక్షం అనేది, ధనకనక వర్షం అనేది ఆ విధంగా కురుస్తూ పోతూ ఉంటుంది. జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు వారికి. నిత్య పూజలు చేసేటటువంటి వారి పిల్లలు యోగ్య దశలో ఉంటారు. నిత్య పూజ చేసే విధానం ఏంటంటే ప్రతిరోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవాలి. మానవ నిద్ర లేవాల్సినటువంటి సమయం బ్రహ్మముహూర్తం. ప్రతిరోజు ఉదయాన్నే వేకుజామున మూడున్నర గంటలకు ఎవరైతే నిద్ర లేస్తారో మూడున్నర నుంచి ఐదు లోపల బ్రహ్మముహూర్తంలో స్నాన ఆచరించి భగవంతుని పారాయణ ఎవరైతే చేస్తారో వారి జీవితంలో అనేక మార్పులు వస్తాయి. వారి జీవితంలో అనేది వెలుగు అనేది వస్తుంది. అమ్మవారి కరుణ దయ అనేది చూస్తారనమాట. నిత్య పూజ చేసే వాళ్ళకి ఎన్నో పుణ్యకార్యాలు జరుగుతాయన్నమాట. ఆ విధంగా నిత్య పూజలు ఎవరైతే చేస్తా ఉన్నారో బ్రహ్మముహూర్తంలో లేచి ప్రతిరోజు చేయడం వల్ల వాళ్ళ శరీరంలో బద్ధకం అనేది పోతుంది, వాళ్ళ శరీరంలో దోషం అనేది పోతుంది, వారి దరిద్రం లేక రారు, వారి జీవితంలో వెలుగు ఉంటుంది, వాళ్ళ జీవితంలో అంధకారం ఉండదు, వాళ్ళ జీవితంలో సన్మార్గంతో సత్ప్రవర్తనతో ముందుకు దూసుకెళ్ళిపోతారనమాట. నిత్య దీపారాధన అనేది బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి త్రిమూర్తి దీపం పెట్టుకోవాలి. ఇంటి దగ్గర వచ్చేసేసి నిత్య పూజ చేయవారు తులసి మాతని ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇంట్లో మీ ఇంట్లో తులసి మొక్క అనేది ఎప్పుడూ వాడిపోకుండా చూసుకోవాలి. అదేవిధంగా మీ ఇంట్లో మహాలక్ష్మి అమ్మవారు నిత్య దీపారాధన ఎప్పుడైతే జరుగుతూ ఉంటుందో మీ ఇంట్లో తులసి దేవి సేవ, దీపారాధన సేవ నిత్యంగా ఎప్పుడు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయో ఇంట్లో చేయకూడాల్సినటువంటి పనులు చేయకూడదు. నిత్య దీపారాధన చేసేటప్పుడు ఇంట్లో గోర్లు కత్తిరించకూడదు, ఇంటి లోపల బ్రష్ చేయకూడదు, ఇంటి లోపల వచ్చేసేసి తలనీలాలు అంటే కటింగ్ సేవింగ్ చేయించుకున్నటువంటి పురుషులు కానీ స్నానం ఆచరించకుండా ఇంట్లోకి రాకూడదు. భార్యాభర్తలు కూడా ఎప్పుడు పడితే అప్పుడు దాంపత్యం చేయకూడదు. పిల్లలు కూడా మంచం మీద కూర్చునేసేసి ఎప్పుడు పడితే అప్పుడు భోజనం అనేది తినకూడదు. నిత్య దీపారాధన జరిగేటప్పుడు ఎంతో పవిత్రంగా ఉండాలి. మీ ఇంట్లో కొన్ని కొన్ని దానం ఇవ్వకూడనటువంటి వస్తువులు ఏవి దానం ఇవ్వకూడదు. ధర్మంగా మీరు బ్రతుక్కోవాలి. జీవితంలో వెలుగులతో మీరు ముందరికి వెళ్ళాలి. మీరు నిత్య దీపారాధన చేసేటప్పుడు స్త్రీలకు దూరంగా ఉండాలి. పురుషులు అంటే చెడు కార్యకలాపాలు చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే కనుక ప్రతిరోజు వచ్చేసేసి గోసేవ చేసేది అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు గోసేవ ఎవరైతే చేస్తూ ఉంటారో వారు ధార్మికంగా ముందుకు పోతారు. నిత్య దీపారాధన చేసేటటువంటి వాళ్ళకి ఈ జన్మములో వారు ఎన్ని కష్టాలు పడినా వచ్చే జన్మలు అంటే వాళ్ళు తెలిసి తెలియచేసిన కర్మలన్నీ దహించుకుపోతాయి. వచ్చే జన్మలో వారు భగవంతుని సేవలోకి వెళ్ళిపోతారు. వచ్చే జన్మం అనేది వారిది ఎంతో పవిత్రంగా ఉంటుంది. ఇంకొక జన్మ లేకుండా అనేటటువంటిది వారిది పోతుంది అనమాట. ఎంతో పవిత్రమైనటువంటి ధర్మమైనటువంటి జన్మ అన్నమాట. ఈ యొక్క దైవత్వం కలిగినటువంటి మానవ జన్మలో ప్రతి ఒక్కరు కూడా నిత్య దీపారాధన అనేది చేస్తూ ఉండాలి. భగవంతుణ్ణి భక్తితో పూజించాలి, ధర్మంగా పూజించాలి, హోమ రూపంలో పూజించాలి, యజ్ఞ రూపంలో పూజించాలి, సత్కర్మాలతో పూజించాలి, వేద రూపంలో పూజించాలి, గోసేవ రూపంలో పూజించాలి, అదేవిధంగా వ్రత రూపంలో పూజించాలి. ఈ విధంగా మీకు తోచినటువంటి విధంగా మీరు నిత్యంగా భగవంతుని పూజిస్తూ ఉండాలి. మీరు చేయకూడవలసిన పనులు ఇంట్లో చేయకూడదు. దోషం కలిగేటటువంటివి, దరిద్రం కలిగేటటువంటివి ఇట్లాంటి పనులు చేయకూడదు. నిత్యము ఇంట్లో దీపారాధన జరుగుతూ ఉండాలి. తులసి మాత పూజ చేయాలి, మీరు గోసేవ చేయాలి. నిత్య దీపారాధన ఇంట్లో వెలుగుతూ ఉంటే ఆ ఇంట్లో సుఖ సంతోషాలతో ఉంటారు. చేయకూడవలసినటువంటి పనులు చేయకూడదు. చేయకూడవలసిన పనులు చేయకూడదు అంటే ఏంటంటే శాస్త్ర విరుద్ధ పనులు అనేటివి చేయకూడదు అనమాట. ఒక గుడిలోకి వెళ్తే గర్భగుడిలో భగవంతుని మనం దర్శించుకుంటే ఎంత పవిత్రత వస్తుందో, మన ఇంట్లో ఉంటే కూడా మనం అంత పవిత్రంగా భగవంతుని దర్శించుకోవాలి. నిత్య దీపారాధన అనేటివి మనం చేస్తూ ఉండాలి. భగవంతుని ఈ విధంగా ధార్మికంగా మనం కొలవాలి. త్రిమూర్తి దీపారాధన చేసి, మనం తులసి దీపారాధన చేసి, మనం అదే విధంగా వచ్చి గోసేవ చేస్తూ భగవంతుని మనం పూజించుకోవాలి. మన అధర్మ మార్గంలో నడవకూడదు. మనం దోషపూరితమైన కుట్రపూరితమైనటువంటి పనులు చేయకూడదు. ఇంట్లోపల సూర్యుడు ఉదయించక మునిపే నిద్ర లేవాలి. సూర్యుడు అస్తమించిన తర్వాతే పడుకోవాలి. ఒకరికి అప్పు ఇచ్చి ఒకరికి అప్పు తీసుకునేసేసేసి కష్ట నష్టాలు పడకూడదు. ఒకరికి మాట ఇచ్చి దోషం చేసుకోకూడదు. ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలి. మాట తప్పకూడదు. సత్యాన్ని ధర్మాన్ని విడవకూడదు. క్రమశిక్షణగా ఉండాలి. ముఖ్యంగా ఓర్పు పట్టి ఉండాలి. జీవితంలో ఆత్మతత్వాన్ని గ్రహించాలి. జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. నిత్య దీపారాధన చేసేటటువంటి వాళ్ళు ఆకస్మిక ధనప్రాప్తికి గురి అవుతారు. వారి జీవితంలో వెలుగు వచ్చి వారి పిల్లలు యోగ్య దశ లేకనేటి వెళ్ళిపోతారు. జీవితం మొత్తం భగవంతుడు వారు ఎప్పటినీ నిత్యంగా వారిని ఎల్లవేళలు వారిని దీవెన అనేది ఇస్తూ వెళ్తూ ఉంటారు. వారు కోరిన కోరికలను తీరుస్తూ ఉంటాడు. చేయకూడాల్సిన పనులు చేయకూడదు, చేసేటటువంటి సన్మార్గ పనులు చేయాలి. అధర్మానికి పాల్పడకూడదు, ధర్మానికి పాల్పడాలి. నిత్య పూజా విధానం అనేది దైవాన్ని నమ్మి మనం సంకల్ప బలంతో, సద్బుద్ధితో, సత్ప్రవర్తనతో భగవంతుని మన దగ్గర ఉన్నటువంటి వాటితో మనకి వీలైనటువంటి విధానంతో మనం భగవంతుణ్ణి పూజించి ఆరాధించే విధానాన్ని నిత్య దీపారాధన అంటాము. నిత్య దీపారాధన చేస్తూ భగవంతుని స్మరించే వాళ్ళు జీవితంలో వెలుగులేకొస్తారు. అదేవిధంగా చేయకూడాల్సిన పనులు చేయకూడదు. అధర్మ మార్గంలో పోయేసేసి ఒకరిని మోసం ద్రోహం చేసి ఒకరి కంట్లో నీరు కార్పించేటటువంటి పనులు చేయకూడదు. భగవంతునికి అవమానించి దూషించేటటువంటి పనులు కొన్ని ఉంటాయి ఇంట్లో. అటువంటి దారిద్ర్య సంకేతాలు అనేది జీవితంలో మీరు అటువంటి పనులు చేయకూడదు. సర్వే జన లోక సమస్త సుఖినో భవంతు. భగవంతుని పూజించి నిత్యంగా ఆరాధించేటటువంటి వారు ఎప్పుడూ చల్లగా ఉండాలి. ఆ భగవంతుడు శ్రీమన్నారాయణ ఆశీర్వాదం ఎప్పుడూ మీకుంటుంది. అమ్మవారి కటాక్షం ఎప్పుడూ మీకుంటుంది. గోవిందాయ నమః. శ్రీ మాతృమూర్తియే నమః.